రీసెంట్ గా కోర్టులో జరిగిన ఒక ఇన్సిడెంట్ ని బట్టి ప్రతి సామాన్యుడికి ఒక క్వశ్చన్ రైజ్ అయ్యి ప్రతి ఒక్కడిని ప్రతి ఒక్కడు క్వశ్చన్ చేస్తారు కదా. మరి జడ్జి తప్పు చేస్తే క్వశ్చన్ చేయగలమా? సామాన్యుడు అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, ఎవరికి జడ్జి గారిని క్వశ్చన్ చేసే అధికారం లేదు. 1850 ఈ సంవత్సరంలో బ్రిటిష్ వారు జడ్జ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేశారు. 1850 తర్వాత 1985, ఆ తర్వాత 2021 ఈ సంవత్సరాల్లో సేమ్ స్టోరీ కొంచెం సవరణ బిల్లు చేశారు. కేసు 1 Atul Subhash. ఈయన మరణ వాంగ్మూలంలో వీడియో అవ్వచ్చు, లెటర్ అవ్వచ్చు, జడ్జి మీద చేసిన ఆరోపణలు వచ్చి లంచం అడిగినట్టు, అట్లాగే వెట్టకారంగా పెళ్ల ముందు నవ్వినట్టు, తన చావుకి ఇతను కూడా ఒక కారణం అన్నట్టుగా చూపించాడు. కానీ ఇదే కేసు సామాన్యుడికైతే కనుక పెద్ద శిక్ష పడుద్ది. కానీ పీట మీద కూర్చున్న వాళ్ళని సామాన్యుడు ప్రశ్నించకూడదు. ఇది మన రాజ్యాంగం. కేసు 2 Delhi High Court యశ్వంత్ వర్మ ఇంటి అగ్ని ప్రమాదంలో కోట్లు కోట్లు బయటపడ్డాయి. కానీ ఈ రోజు దాకా ఎవరు యాక్షన్ తీసుకోలేకపోయారు. కానీ ఇదే పరిస్థితి సామాన్యుడికి జరిగితే కనుక ఇమీడియట్ గా అరెస్ట్ చేసే అధికారం పీట మీద కూర్చున్న వ్యక్తిని మనం క్వశ్చన్ చేయలేం, యాక్షన్ తీసుకోలేం, అవినీతి చేసినా గానీ. కేసు 3 రేవన్నా సిద్ధప్ప మల్లికార్జున కేసు. ఈ కేసులో జడ్జి గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే కనుక అక్రమ సంతానంలో పిల్లలు పుట్టినా గానీ అధికారికంగా ఎవడైతే మొగుడుంటాడో వాడే తండ్రి, వాళ్ళకి ఆస్తి కూడా వాటేవ్వాలి. ఇది కొంచెం చిరాకు పుట్టించే స్టేట్మెంట్, కానీ జడ్జి గారు ఇచ్చేది మనం అంగీకరించాలి. ఇది మన రాజ్యాంగం. కేసు 4 న్యాయమూర్తి శుక్లా గారు ఒక మెడికల్ కాలేజీ వ్యవహారంలో అవినీతి ఆరోపణలు రుజువైనవి. కానీ ఇందులో విచిత్రం ఏంటంటే కనుక ఆయన రిటైర్ అయ్యేదాకా ఆయనకి పూర్తి జీతం వచ్చింది. సామాన్యుడికైతే కనుక ఇది జరగలేని పని, జడ్జి గారు కాబట్టి ఇట్లా జరిగింది. ఇక్కడ సమానత్వం అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే ఆయన జడ్జి గారు మన సామాన్య మానవులు. ఎందుకంటే ఆయన జడ్జి గారు మన సామాన్య మానవులు. కేసు 5 Nupur Sharma గారు మైనారిటీల మీద కొన్ని వ్యాఖ్యలు చేసినందుకు కోర్టు ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అరెస్ట్ చేయమని. కానీ అదే మైనారిటీస్ మెజారిటీస్ ఏమని అంటే కనుక ఒక్కడు కూడా యాక్షన్ తీసుకోడు. రీసెంట్ గా జడ్జి గారు కూడా హిందూ మతాన్ని కొంచెం వెట్టకారంగా మాట్లాడినా గానీ ఎవరు మాట్లాడతాక లేదు. కానీ జడ్జి గారి మీద షూ వేస్తే మాత్రం ప్రతి ఒక్కడు ఖండించారు. ఎందుకంటే జడ్జి గారు ఏమైనా చేస్తే మనం మాట్లాడతాక అధికారం లేదు. కానీ జడ్జి గారు ఎవరైనా చేస్తే కనుక ప్రతి ఒక్కడు ఖండించాలి. ఇది మన న్యాయస్థానం మనకి ఇచ్చిన హక్కు. సో ప్రతి ఒక్కళ్ళు జడ్జి గారి మీద షూ వేసినందుకు ఖండించాలి. ఇది మన న్యాయ వ్యవస్థ మనకి ఇచ్చిన హక్కులు. జై హింద్.